హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అల్లం చెట్నీ అండి. చాలా ఈజీగా తొందరగా చేసుకునే ఈ అల్లం చెట్నీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేశారంటే ఏ టిఫిన్కైనా ముందుగా అల్లం చెట్నీ చేసేద్దాం అనుకుంటారండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 50 గ్రాముల అల్లాన్ని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా అల్లం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అల్లం వేసుకున్నాక కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు అలాగే ఒక స్పూన్ మినప్పప్పుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటిని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక 50 గ్రాముల అల్లం తీసుకునేటప్పుడు 50 గ్రాముల ఎండుమిర్చి తీసుకోవాలి. ఖచ్చితంగా ఒకే క్వాంటిటీలో అల్లము, ఎండుమిర్చి, బెల్లము, చింతపండు ఖచ్చితంగా తీసుకుంటేనే అల్లం చెట్నీ చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని వేసుకుంటున్నాను. తర్వాత చెప్పాను కదా ముందుగానే అన్నీ ఒకే క్వాంటిటీలో తీసుకోవాలని 50 గ్రాముల బెల్లాన్ని తీసుకున్నాను. బెల్లం కూడా పోపులోనే వేసుకుంటున్నానండి. ఎందుకంటే అన్నీ ఫ్రై అయితేనే అల్లం చెట్నీ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం వేసుకున్నాక ముందుగానే నేను చింతపండుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని కూడా అందులోనే వేసిస్తున్నానండి. చింతపండు కూడా పోపులో ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్తో కలిపి వేసేసినాను. ఎందుకంటే పచ్చి వాటర్ తీసుకునే బదులు ఇలా వాటర్ కూడా కొద్దిగా ఉడికితేనే అల్లం చెట్నీ బాగుంటుంది. తర్వాత తగినంత ఉప్పు, మీ రుచికి సరిపడేంత ఉప్పును తీసుకొని అందులో వేసుకొని అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అల్లం చెట్నీ కోసం పోపు రెడీ అయినట్టేనండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఒక క్షణం ఉడికాక గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇలా చల్లగైన ఈ పోపుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక మీకు కొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. లేదంటే ఈ విధంగా మిక్సీ చేసేస్తే అల్లం చెట్నీ రెడీ అయిపోతుంది. వాటర్ యాడ్ చేస్తే కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. లేదంటే ఈ విధంగా కానీ మీరు మిక్సీ చేసుకున్నారంటే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి. దీనికి పోపు కూడా పెట్టుకో అవసరం లేదు, అంత బాగుంటుంది. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.